మేడ్చల్ జిల్లా కూకట్ పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పట్టుకున్న డ్రగ్స్ కేసును ఎస్ఓటి కూకట్ పల్లి పోలీసులు ఛేదించారు. తిరుపతి ఏఆర్ కానిస్టేబుల్ గుణశేఖర్ ద్వారానే నగరంలో డ్రగ్స్ సప్లై అవుతున్నట్లు ఇన్ఛార్జ్ మేడ్చల్ డీసీపీ వెల్లడించారు. ఎయిట్ గా ఉన్న సురేంద్ర, ఏ త్రీ హరిబాబు రెడ్డి, ఇక ఏ ఫోర్ మెర్కి Margaret, A five Sheikh Mastan Vali, A six Devaraju, ఏసుబాబుల arrest చేశారు. A one Tirupati A I R constable Gunasekhar తో పాటు ఏ సెవెన్ అప్పన్నలు పరారులో ఉన్నారు. నిందితుల నుండి ఎనిమిది వందల ఇరవై గ్రాముల ఎఫ్డ్రిన్ కొకైన్ తో పాటు ఒక వేయింగ్ మిషన్, నాలుగు మొబైల్స్ సీజ్ చేశారు. ఈ డ్రగ్ విలువ సుమారు కోటి రూపాయలుంటుందని ఇన్ఛార్జ్ మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. నిందితులను రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
సార్. అన్న, కొంచెం వెనక తీసుకో.
అంటే June second కూకట్ పల్లి పోలీస్ స్టేషన్ పరిధి బాలానగర్ జోన్లో ఎస్ఓటి బాలానగర్, కూకట్పల్లి లోకల్ పోలీస్ జాయింట్గా డ్రగ్స్ సంబంధించినటువంటి ఒక గ్యాంగ్ని పట్టుకొని వాళ్ళని వెరిఫై చేయగా ఇందులో వాళ్ళ దగ్గర నుంచి ఎయిట్ ట్వంటీ గ్రామ్స్ కొకైన్ మరియు ఎపిడ్రిన్ మిక్స్డ్ డ్రగ్ పట్టుకోవడం జరిగింది. దాంతోపాటుగా ఒక వేయింగ్ మిషన్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఇది చిత్తూరు, తిరుపతి నుంచి స్టార్ట్ అయింది దీని యొక్క జర్నీ. తిరుపతిలో ఒక ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నటువంటి గుణశేఖర్ అనే వ్యక్తి గత కొంతకాలంగా ఈ డ్రగ్స్ సంబంధించినటువంటి మెటీరియల్ సప్లై చేసేటువంటి క్రమంలో ఇందులో ఏ టూగా ఉన్నటువంటి ఉన్నం సురేంద్రకి ఇవ్వటం జరుగుతుంది. ఈ ఉన్నం సురేంద్ర ఈ ఎపిసోడ్కి ముందు బెంగళూరులో పోయి ఒక ఐదు వందల గ్రాముల సేమ్ ఇదే మిక్స్డ్ డ్రగ్ని అక్కడ అమ్మడం జరిగింది. దాని తర్వాత సెకండ్ ట్రాన్సాక్షన్లో ఇక్కడ మన హైదరాబాద్కి తీసుకురావడానికి వీళ్ళు ఒక గ్యాంగ్ ఏర్పడి మొత్తం వీళ్ళు ఆరుగురు, గుణశేఖర్ ఏఆర్ కానిస్టేబుల్ అబ్స్కాండింగ్ ఉన్నాడు ఇప్పుడు, మిగతా నలుగురు మన కస్టడీలో ఉన్నది ఐదుగురు. ఇందులో ఉన్నం సురేంద్ర తిరుపతి ఏపీ స్టేట్, Dontireddy Haribabu Bapatla district, Chegudi Mercy Margaret Bapatla district Addanki, Sheikh Mastan Vali Addanki Bapatla district, Devaraju Yesubabu ఇతను కూడా బాపట్ల డిస్టిక్ అద్దంకి. వీళ్ళందరూ కూడా ఫస్ట్ ఎవరైతే ఏఆర్ కానిస్టేబుల్ ఉన్నాడో గుణశేఖర్, అతనికి ఈ ఉన్నం సురేంద్ర ఈ తిరుపతి నేటివ్ కాబట్టి ఇద్దరు వాళ్ళ ఫ్రెండ్స్ కావటము, ఆ ఫ్రెండ్షిప్లో వాళ్ళు ఏ సమాచారం ఉన్నా షేర్ చేసుకోవటము, A R constable already previous history తోటి ఒక విషయంలో సక్సెస్ అయ్యింది కాబట్టి రెండో దాంట్లో కూడా ఇది చేయాలని చెప్పేసి ఆ కానిస్టేబుల్ ప్లాన్ చేయటము, ఈ సురేంద్రకి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని అధిగమించాలనే ఉద్దేశంతో ఒక ఈజీ మనీకి అలవాటు పడి ఈ యొక్క అతను ఇచ్చినటువంటి ప్లాన్కి ఓకే అనటం, ఈ ఉన్నం సురేంద్రకి గతంలో ఉన్నటువంటి వీళ్ళంతా మిగతా వాళ్ళు దొంతిరెడ్డి హరిబాబు కావచ్చు, మెర్సీ మార్గరెట్ కావచ్చు, షేక్ మస్తాన్ వలి, యేసుబాబు వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్. దాంతో వీళ్ళు అక్కడి నుంచి బాపట్ల నుంచి తిరుపతి నుంచి గుంటూరు రావటం, గుంటూరు నుంచి హైదరాబాద్కి రావటం. ఆల్రెడీ ఇక్కడ యేసుబాబు అనేవాడు ఇక్కడ లోకల్లో ఉంటాడు, హైదరాబాద్లో ఉంటున్నాడు. మేము ఆల్రెడీ ఇట్లా డ్రగ్ తీసుకుని వస్తున్నాం, నువ్వు అమ్మి పెట్టాలని చెప్పేసి అంటే ఇక్కడ ఇతను సార్ మీరు తీసుకురండి నేను అమ్మి పెడతాను చెప్పేసి ఇతను ప్లాన్ చేయటము. నిన్న వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖు వాళ్ళు హైదరాబాద్కి రావడం జరుగుతుంది. అప్పటి నుంచి వీళ్ళు ప్లాన్ చేసుకొని అందరూ కలుసుకొని నిన్నటి రోజున ఈ ఆదివారము సోమవారము కొంచెం హాలిడేస్ ఉంటాయి, పబ్లిక్ నిన్న మన పోలీసులు కూడా అందరం జూన్ సెకండ్ బిజీలో ఉంటాము అనేది వాళ్ళు కూడా ప్లాన్ చేసుకొని ఎవరికి ఇన్ఫర్మేషన్ లీక్ కాకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తే ఎస్ఓటి వాళ్ళు బాలానగర్ ఎస్ఓటి అండ్ మన కూకట్పల్లి పోలీస్ జాయింట్గా వాళ్ళు